పెద్దలందరికీ నమస్కారములు. మా మహిళలు, అక్కలు, చెల్లెళ్ళు, ఆంటీలు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇక్కడ ఉప్పలు పెద్దలు, అన్నలు అందరూ, మా తమ్ముళ్ళు కానీ అన్నలు కానీ అందరూ ఇంత మహిళల కోసం ఇంత పాటుపడి నెల నుండి ఇంత కష్టపడి ఈ ప్రోగ్రాం చేస్తారు.
ఇప్పటి వరకు మా బాలమణక్క చెప్పింది ఒక మాట, ఇళ్ళల్లో ఉండడం కాదు, బయటికి రావాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్న పది మంది కూడా పేషెంట్స్ లేకుండా అందరు వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఫస్ట్ ప్రతి మహిళకు ఒక శక్తి యుక్తి ఉంటే కానీ ఆ కుటుంబం ముందుకు రాదు. ఇప్పటిదాకా మా డాక్టర్ డాక్టర్ అమ్మ చెప్పింది మహిళ శక్తి అని. శక్తి కాదు మహిళ, శక్తి కాదు సృష్టి. ఇక్కడ ఉన్న మగవాళ్ళందరినీ సృష్టించింది ఒక మహిళ. నా తల్లి ఒక మహిళ, నా చెల్లి ఒక మహిళ, నా కూతురు ఒక మహిళ. మహిళ ఏ రోజైతే తన యుక్తితోటి, తన శక్తితోటి తన కుటుంబాన్ని పోషిస్తుందో అప్పుడే ఈ యొక్క సంసారం, ఈ యొక్క సాగరం అనేది ముందుకు పోతుంది. ఒక పెద్ద మనిషి నెల్సన్ మండేలా అంటే మీకు చాలా మందికి తెలియకపోవచ్చు, నల్ల సూర్యుడు. ఆయన జీవితం అంతా కారాగారంలో ఉండి ఒక మాట చెప్పిండు. ఏమనంటే, ఏ దేశాన్నైనా, ఏ కులాన్నైనా, ఏ రాజ్యాన్నైనా భ్రష్టు పట్టించాలంటే వాళ్ళ విద్య మీద దెబ్బ కొట్టాలి. ఏ దేశంనైనా విద్య మీద దెబ్బ కొడితే వాడిని మనము ఒక తుపాకీతో కానీ ఒక పెద్ద ఫిరంగితో కానీ పేల్చడం కాదు. ఆ సంస్థ యొక్క విద్య మీద కొడితే ఆ యొక్క సంస్థ డెఫినెట్ గా పోతుంది. కాబట్టి నేను మా మహిళా మండలందరినీ కోరేది ఒకటే ఏంటంటే, మీ పిల్లల్ని బాగా చదివించండి, ప్రయోజకులను చేయండి, ముందుకు నడవండి. Thank you. ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఉప్పల్ సంఘ కుర్మ సంఘానికి ధన్యవాదాలు. Thank you very much.
ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహిస్తున్నటువంటి పరతాలన్న గారికి, అలాగే ఈ వేదిక పైన ఉన్నటువంటి మహిళా మూర్తులు, రేపు కాబోయే ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మన అక్కలందరికీ, అన్నలకు, కుల పెద్దలందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నా. మన అమ్మలేమో ఏం మీటింగ్ పెట్టారా అమ్మాయి, సీరియల్ అన్నీ పోతున్నాయి, ఈ టీవీలో వాయ, జెమినీ టీవీలో వాయ, మా టీవీలో వాయ అని చర్చలు పెట్టుకుంటారు. మన ఇంటికి ఓ చుట్టం వస్తాడు, మన ఇంటికో చుట్టం వస్తే చుట్టాన్ని హాల్లో ఇచ్చిపెట్టేసి మనం పోయి టీవీ చూసుకుంటా కూర్చుంటామా, లేకపోతే వంట వండుకుంటా ఉంటామా? అక్క వచ్చిన చుట్టానికి కూడా ఏం పని మీద వచ్చిండు, ఆయన మాట్లాడేదో మాట్లాడి విని ఇంత తినిపించి మర్యాద చేసి తెలంగాణ కల్చర్లో ఆ తర్వాత పంపిస్తాం. కానీ అక్కలు అమ్మలేమో ఏ ఊరికెళ్ళో వచ్చినాం మా అక్కల్ని ఆత్మీయులందరినీ కలుసుకుందామని. చాలామంది నేను వంట చేసి పెట్టాలి, మా పిల్లలకి తినిపించాలి, సీరియళ్ళు వస్తున్నాయి, సినిమాలు వస్తున్నాయి ఆదివారం అని సగం మంది పోయారు. ఇక మిగతా అక్కలు కూడా ఇక తొందరగా ముగిస్తే పోదామని ఉన్నారు. కానీ ఇదే స్థాయిలో ఆ రోజు సావిత్రిబాయి పూలే ఆమె ఒకవేళ నాకెందుకు అని అనుకుంటే ఈ దేశపు మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా ఉండకపోయేది. పెళ్లి చేసుకున్నాక పిల్లలు కనాలి, కొత్త ఇల్లు కట్టుకోవాలి, మంచి భవిష్యత్తు.
మహిళా దినోత్సవం పురస్కరించుకొని సభకు విచ్చేసిన విచ్చేసి వేదికపై కూర్చున్న పెద్దలకు, ఈ సభకు విచ్చేసిన నా సోదరి సోదరుమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మహిళలు ఏ ప్రభుత్వాలు ప్రభుత్వాలు ప్రకటిస్తున్న ఏవైతే ప్రభుత్వ ప్రభుత్వాల నుంచి ఏవైతే ఫలాలు ప్రకటిస్తున్నారో మహిళల కోసము ఇక్కడి లోకల్ లీడర్లతోటి తెలుసుకొని ఆ ఫలాలన్నింటినీ అందిపుంచుకోవాలి. సమాజంలో చూసినట్టయితే ఇప్పటి వరకు మాట్లాడిన వాళ్ళంతా ఒకే వైపు మాట్లాడారు, కానీ నేను సమాజంలో చూస్తున్న ఈ స్త్రీల గురించి కొన్ని నేను గమనించిన విషయాలు మీకు చెప్పదలుస్తున్నా. స్త్రీకి ఆధిపత్య పోరు ఎక్కువగా కనబడుతుంది నాకు. ఆధిపత్యం పోరు స్త్రీని స్త్రీయే సహించలేదు. అది ఎట్లా అంటే ఇప్పుడు ఒక ఇల్లు ఉన్నది, ఆ ఇంటికి ఇద్దరు కోడళ్ళు ఉంటారు, అత్త ఉంటారు. అత్త కోడళ్ళని చేస్తుంది, కోడలు అత్తను చేస్తారు. ఈ అసెంబ్లీ అన్నలకు తమ్ముళ్ళకు ఈ సభా వేదిక ముఖంగా నేను ఒక విన్నపం విన్నవిస్తున్నా. తెలుగు తెలుగు తల్లి కూడా, తెలంగాణ తల్లి కూడా ఒక మహిళనే కాబట్టి తెలంగాణ ఏర్పడక ముందు ఆంధ్ర రాష్ట్రానికి తెలుగు తల్లి అని ఉండే. అన్ని పాఠ్య పుస్తకాలలో ఆమె బొమ్మ ఉంటుండే. మా తెలుగు తల్లికి మల్లెపూ దండ అని ఒక పాట రాసి ఉంటుండే మేము చదువుకున్నప్పుడు రోజుల్లో. అంతకంటే పూర్వం నుంచి కూడా ఉండే అది. ఇప్పుడు ఈ కా ఇప్పుడు ఈ మధ్యన ఉన్నదో లేదో దాన్ని తీసి పడేసిరో తెలియదు. అదేవిధంగా అంటే తెలుగు తల్లి రూపం ఏ విధంగా అంటే ఒక దేవతా మూర్తి స్వరూపంగా ఉండే తెలుగు తల్లి విగ్రహం కూడా. అదేవిధంగా మన కేసీఆర్ కూడా తెలంగాణ తల్లిని కూడా ఆ అమ్మవారిని తలదనేటట్టుగా మన తెలంగాణ తల్లి కూడా ఉండాలనే ఉద్దేశంతో ఒక దేవతా స్వరూపంగా ఆమె ఆమెను రూపకల్పన చేసి ఆమె విగ్రహాన్ని చేసి అక్కడక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఆవిష్కరించడం జరిగింది. కానీ ఆ తర్వాత ఈ మధ్యన వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ తెలంగాణ తల్లి విగ్రహాన్ని విస్మరించి తీసేసి ఇప్పుడున్న తెలంగాణ తల్లి విగ్రహము.
కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మహిళా సాధికారత సదస్సుకి అధ్యక్షత వహిస్తున్న ఉప్పల్ నియోజకవర్గ కుర్మ సంఘం కమిటీ సభ్యులందరికీ, అలాగే వేదిక మీద ఉన్న కుర్మ సంఘ పెద్దలందరికీ, వేదిక ముందున్న అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి అందరికీ నమస్కారం. ముందుగా నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా పేరు డాక్టర్ శిల్పారెడ్డి, పరిచయం చేసుకుంటాను. స్టేట్ మహిళా మోర్చా ప్రెసిడెంట్ని, అట్లాగే మొన్న జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కార్పొరేటర్గా భారతీయ జనతా పార్టీ నుంచి కూడా పోటీ చేశాను. నాకంటే ఎక్కువ మా నాన్నగారి గురించి అందరికీ తెలుసు, ఎస్పెషల్గా కుర్మానగర్కి తెలుసని నేను భావిస్తున్నాను. మేకల నరసింహారెడ్డి గారి కూతుర్ని. ఆయన ఇక్కడికి నేను చాలాసార్లు రావడం జరిగింది. ఆయన నేను వచ్చినప్పుడు అందరు చాలామంది చెప్పారు, ఫస్ట్ నాన్నగారే మాకు ఇక్కడ రోడ్లు వేయించారు, నాన్నగారే మాకు ఇక్కడ ఎలక్ట్రికల్ పోల్స్ కట్టించారు అని. వారికి ఎలాగైతే వారి ఆశీస్ వారికి మీ ఆశీస్సులు ఉన్నాయో, వారి వారసురాలిగా, రాజకీయ వారసురాలిగా మీ అందరి ఆశీస్సులు నాకు కూడా కావాలని, నేను మీకు తోడుంటానని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఇంత పెద్ద కార్యక్రమాన్ని మహిళల కోసం ప్రత్యేకంగా కమ్యూనిటీ ద్వారా మాకు గౌరవం ఇస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు అన్న మీ అందరికీ. ఇక్కడ నాకు అందరు పెద్దగా తెలియదు, నాకు రమేష్ అన్న తెలుసు, మల్లేష్ అన్న తెలుసు. పెద్దలకి కూడా పేరు పేరున, మహిళలకు కూడా అందరికీ నమస్కారం. మహిళ అంటే శక్తి, మహిళ అంటే పవర్. ఒప్పుకుంటారా లేదా? ఒప్పుకోండమ్మా. ఇప్పుడన్నా ఇంతసేపు మాట్లాడేది కదా.
కానీ మహిళా దినోత్సవం గురించి మాకంటే ఎక్కువ అన్నలు మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా అనిపించింది. అన్నగారు చెప్పారు, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మహిళ అంటే శక్తి, మహిళ అంటే పవర్. ఆ కాలం నుంచి చూసుకున్నట్టయితే మహిళని గౌరవించే సంప్రదాయం మన భారత సంప్రదాయం, మన భారతదేశం. ఆ రోజుల నుంచి చూసుకున్నట్టయితే దేవతల నుంచి కూడా మహిళల్ని ముందు పెట్టేవారు. శ్రీరామనవమి రోజు కళ్యాణం చేసుకుంటాం. రాముడు సీత కళ్యాణం అంటామా, సీతారాముడు కళ్యాణం అంటారు? సీతారాముల కళ్యాణం అంటారు. పరమేశ్వరి గురించి మాట్లాడుకుంటే పార్వతీ పరమేశ్వరుడు అంటారు. అంటే పురాణాల కాలం నుంచి ఇప్పుడున్న ఆధునిక ఆధునిక రంగంలో కూడా చూసుకున్నట్టయితే మహిళని ముందు పెట్టే సంప్రదాయం మన భారత సంప్రదాయం. అంత గొప్ప భారతదేశంలో పుట్టినందుకు నేను చాలా గర్విస్తున్నాను. మహిళలుగా మనం గర్వించాల్సిన విషయం కూడా. ఆకాశంలో సగం అవకాశంలో సగం అన్నట్టు అన్న చెప్పినారు. నేను సగం అని ఒప్పుకోనన్నా, ఇంకెక్కువనే మేము మా పాత్ర ఉందని నేను భావిస్తున్నాను. భావిస్తున్నావా లేదా? మోర్ దెన్ సగం అని అంటున్నాను. అన్ని రంగాల్లో విద్యనే కానీ, వైద్యనే కానీ, స్పోర్ట్సే కానీ, బిజినెసే కానీ, ఆఖరికి రాజకీయాల్లో కూడా మహిళలు తలుచుకుంటే ఏది సాధించలేదు అని అన్ని రంగాల్లో ప్రూవ్ చేసి నింగి నుంచి ఆకాశం వరకు కూడా మహిళలు ఎదగడం చూసాము. దానికి ఎన్నో ఉదాహరణలు మన దగ్గర ఉన్నాయి. అలాగే ఒక ఇంటిని చక్కబెట్టుకుంటూ ఇల్లాలు ఇంటి వంట పని చేస్తూ, వాళ్ళ పిల్లల్ని చూస్తూ, అత్తమామల్ని చూసుకుంటూ, అలాగే ఉద్యోగాలు చేస్తూ అంతరిక్షం వరకు కూడా వెళ్ళిందంటే ఒక మహిళ తలుచుకుంటే ఏదైనా సాధించగలేదని సంకల్పంతో ఎప్పుడైతే మహిళ అనుకుంటుందో అది ఖచ్చితంగా నెరవేరుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. మహిళా సాధికారత సాధికారత అని మాట్లాడుతున్నాం. ఫస్ట్ మహిళ ఒక కలగనాలి, ఆ కళను నెరవేర్చుకున్నప్పుడే దాని సాధికారతగా మనం భావించాలి. కానీ ఎక్కడో చోట కొంతమంది వాళ్ళని వాళ్ళని గుర్తించుకోకపోవడము, వాళ్ళని వాళ్ళని తక్కువ చేసుకోవడము, లేకపోతే సమాజంలో ఇంకా ఇంకా కూడా ఎక్కడో మేల్ డామినెంట్ సొసైటీలో మనం బతుకుతున్నాం కాబట్టి అక్కడ ఎంతో ఒక ఐదు పది పర్సెంట్ ఏదైతే ఉందో అది మన మహిళలుగా ఇంత ఇంత ముందుకు వెన్నెల గారు చెప్పారు.